భగవద్గీతలో మనకి పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇందులో ప్రతి అధ్యాయము చివర యోగము అని భగవంతుడు కలిపాడు. అంటే ఆ కరుణామూర్తి అయిన భగవంతుడుతో మనం ఆ ఆనంద సాగరంలో ఉండగా మన కర్మ అనుసారంగా మనం మరో జన్మ ఎత్తాల్సి వచ్చింది. ఎత్తినప్పుడు భగవంతుడు ఏం చేశాడంటే మనకు అభయం ఇచ్చాడు. మళ్ళీ నువ్వు నన్ను చేరగలవు, నువ్వు నన్ను చేరడానికి నీకు పద్దెనిమిది విధాలు చూపిస్తున్నాను, పద్దెనిమిది మార్గాలు చూపిస్తున్నానని పద్దెనిమిది అధ్యాయాలు, ప్రతి అధ్యాయము ఒక యోగం కింద మాట్లాడతాం మనం. భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము, ఇలా యోగం కింద భగవంతుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు యోగము అంటే ఏమిటి అంటే భగవంతుని కలవడమే యోగం. అంటే మనం ఆనందసాగరం నుంచి వేరైపోయాము, ఆ ఆనందసాగరంలో చేరడమే యోగం. ప్రతి జీవుడు చెవి ప్రతి జీవాత్మ ఏదో ఒక యోగం తీసుకొని భగవంతుని అందుకోవాలి. అది దీని యొక్క మన మనం ఇక్కడ ఉండడానికి ముఖ్య ఉద్దేశం అది, ఈ మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం అది. ఇందులో మనం ముఖ్యంగా పురుషోత్తమ ప్రాప్తి యోగం తీసుకున్నప్పుడు పురుషోత్తమ ప్రాప్తి యోగంలో మనకి భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, అంటే భగవంతుని మనం తెలుసుకోవాలి, ఆ పురుషోత్తముని తెలుసుకోవాలి, ఆ పురుషోత్తముని మనం అందుకోవాలి అన్న ముఖ్య ఉద్దేశమే పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఇందులో మనకి ఇరవై శ్లోకాలు ఉంటాయి. అంటే మొత్తం మీద ఈ పద్దెనిమిది అధ్యాయాల్లో పురుషోత్తమ ప్రాప్తి యోగం, భక్తి యోగం ఈ రెండు కూడా తక్కువ శ్లోకాలు ఉంటాయి. ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం వల్ల ఎంత అద్భుతం జరుగుతుందో మనం ఒక కథ రూపంలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం పదైదవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము పూర్తిగా చదవగలిగితే, రోజు చదవగలిగితే అంతకైనా అద్భుతమైన విషయం కొట్టలేదు. లేదు అది కుదరకపోయినా పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఉన్న పదమూడవ శ్లోకము, పద్నాలుగో శ్లోకము మనం ఆహారం స్వీకరించడానికి ముందు చదివి, అలాగే మనం నాలుగో అధ్యాయంలో అంటే జ్ఞానయోగంలో ఉన్న ఇరవై నాలుగో శ్లోకం చదివి అప్పుడు కానీ ఆహారం స్వీకరిస్తే అప్పుడు మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉంటుందో అది భగవంతునికి ప్రసాదం కింద వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ కర్మ కూడా నిష్కామ కర్మ అవుతుంది. ఇది మనం తప్పనిసరిగా చేయాల్సింది. అందువల్ల ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ముఖ్యంగా మనం చూస్తే ఈ పద్మ పదమూడవ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడు అంటే, ఇప్పుడు మనకి గామా విస్యాచ భూతాని ధారయామ్యహమోజస పుష్ణామి చౌషధి సర్వ సోమో భూత్వా రసాత్మకః. ఈ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడంటే, ఈ భూమిలోకి నేనే ప్రవేశించి నేనే ఆహారాన్ని సృష్టించి నా శక్తి చేత సమస్త ప్రాణికోట్లని నేను పోషిస్తున్నాను అని భగవంతుడు చెప్పాడు. అందువల్ల భగవంతునిచ్చే ఆహారము ఆయనే ఇస్తున్నాడు అని ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండడమే ఈ పదమూడవ శ్లోకం. అలాగే మనకి పద్నాలుగో శ్లోకం తీసుకుంటే భగవంతుడు ఏం చెప్తాడంటే, ఆ ఆహా ఆహారాన్ని మళ్ళీ నేనే లోపల స్వీకరించి దాన్ని జీర్ణం చేస్తున్నాను అని భగవంతుడు కూడా అంటాడు. అంటే నేను వైశ్వానరుడనై లోపల జఠరాగ్నిగా ఉండి ఈ ఆహారాన్ని జీర్ణం చేస్తున్నాను అని భగవంతుడు అంటాడు. ఆ శ్లోకం ముఖ్యంగా మనకి అహం వైశ్వా నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అందువల్ల ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నేనే ఈ ఆహారాన్ని లోపల స్వీకరిస్తున్నాను అని భగవంతుడు చెప్తున్నాడు. అందువల్ల ఈ రెండు శ్లోకాలు మనం చదివి, తప్పనిసరిగా చదివి, అలాగే మనం చేతిలో తీర్థాన్ని తీసుకొని బ్రహ్మార్పణం బ్రహ్మ హవివి అంటూ చదవాల్సిన ఇంకొక ముఖ్య శ్లోకం. ఈ శ్లోకం మనకి జ్ఞానయోగంలో అంటే నాలుగో అధ్యాయంలో జ్ఞానయోగంలో ఇరవై నాలుగో శ్లోకం. ఇది బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహి బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా అని మన ఆహారం మీద చల్లి అప్పుడు మన ఆహారం తీసుకోవాలి. అంటే ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఆహారం అంటే అన్నాన్ని స్వీకరించడం అన్నది కూడా ఒక యజ్ఞంతో సమానము. అంటే ఎందుకంటే లోపల భగవంతుడు కొలువై ఉన్నాడు కాబట్టి, ఆ భగవంతుడు ఇవన్నీ స్వీకరిస్తున్నాడు కాబట్టి మనం చేసే ప్రతి కర్మ ఆ భగవంతునికి సంబంధించిందే కాబట్టి ఇది ఒక పెద్ద యజ్ఞం. అంటే అందుకే మనం ఈ మూడు శ్లోకాలు చదువుకొని ఆహారాన్ని స్వీకరించాలి. ఇది ముఖ్యంగా భగవంతుడే మనకు ఆహారం ఇస్తున్నాడు, భగవంతుడే లోపల ఆయనే మనకి ఉండి అందుకుంటున్నాడు ఆహారము. ఈ ప్రక్రియ అంతా ఒక యజ్ఞం రూపంలో, ఒక మహాయజ్ఞం రూపంలో, ఒక విశ్వయజ్ఞం రూపంలో జరుగుతుంది అని మనం భావించి చేస్తే ఒక కర్మ నిష్కామ కర్మ అయిపోతుంది. అంటే నేను ఆహారం స్వీకరిస్తున్నానంటే అది కర్మ. అదే ఇదంతా భగవంతునికి సంబంధించింది, భగవంతుని యొక్క విభూతి అనుకున్నప్పుడు అది నిష్కామ కర్మ అవుతుంది. ముందు మీకు నేను చెప్పినట్లు ఈ Purushothama Prapthi Yogam చదవడం వల్ల జరిగే లాభం ఏమిటి అన్న దాని మీద ఒక కథ చాలా ప్రాచుర్యంలో ఉంది. కథ దాని గురించి మనం చెప్పుకోవాలి అంటే, ఒక బ్రాహ్మణుడు, ఈ బ్రాహ్మణుడికి నలుగురు పిల్లలు. ఈ నలుగురు కుమారుల్లో ఈ బ్రాహ్మణుడికి ఒక గొప్ప విషయం ఏంటంటే కొంత జాతకం కూడా తెలుసు. అందువల్ల నలుగురు కుమారుల యొక్క జాతకం చూశాడు. అందులో ముగ్గురు కుమారుల పరిస్థితి చాలా బాగుంది. కానీ నాలుగో కుమారుడు అంటే చివరి కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆ కుమారుడి యొక్క జాతకం బాగలేదు. ఈ జన్మలో ఆ కుమారుడికి అసలు ఏదీ కలిసి రాదు, చాలా అధమమైన జీవితాన్ని గడుపుతాడు అని ఆ బ్రాహ్మణుడికి తెలిసిపోయింది. తెలిసిన వెంటనే బ్రాహ్మణుడు ఏం ఆలోచించాడంటే, ఎందుకంటే జాతకాన్ని మార్చలేం కానీ భగవంతునికి సమర్పించుకుంటే మాత్రం భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల, ఆయన యొక్క ఆ ప్రేమ వల్ల, కరుణ వల్ల ఈ జన్మకి విముక్తి కలుగుతుంది, ఒక అత్యుత్తమైన కర్మ చేయగలం అనే ఒక సదుద్దేశంతో ఈయన ఏం చేశాడంటే తన భార్యకి చెప్పాడు. ఏమిటంటే చిన్నప్పటి నుంచి ఏం చెప్పాడంటే, ఈ చిన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో, చివరి వాడు ఎవరైతే ఉన్నాడో వాడు భోజనానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా వాడి చేత తప్పనిసరిగా చేయాల్సిన పని ఏమిటంటే పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఈ పదమూడవ శ్లోకం, పద్నాలుగో శ్లోకం చదివించాలి. ఇంకా వీలైతే మిగతా సమయంలో పూర్తిగా Purushothama Prapthi Yogam ఆ పిల్లవాడి దగ్గర చదివించాలని ఆయన వాళ్ళ భార్యకి చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంక అప్పటి నుంచి ఆవిడ ఎప్పుడు పిల్లవాడు వచ్చినా కూడా వాడి చేత పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివించేది. పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివిన తర్వాతనే ఆహారం పెట్టేది. అలా ఆ పిల్లవాడికి అలా అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయిన తర్వాత అతను మామూలుగా నిజ జీవితంలో ఏది డెవలప్ కాలేదు, ఏది చేసినా అతనికి కలిసి రాలేదు. అలాగే అంటే అంత పేరు లేకపోవడం, మామూలుగా అందరు అంటే మామూలుగా జీవితం గడుపుతూ ముందుకెళ్ళిపోతుంటాడు. అతనికి ఏది కలిసి వచ్చిన విషయం ఏమి ఉండదు. అలాగే అతను ఏం చేస్తారంటే ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఎప్పుడైతే భార్య వస్తుందో ఆ భార్యకి బ్రాహ్మణుడు ఏం చెప్పాడంటే, అమ్మా నీకు ఒక విషయం చెప్తానమ్మా, ఏమిటంటే ఈ నీ భర్తకి తప్పనిసరిగా భోజనం చేసేదానికి ముందు పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం అనేది అతనికి చాలా ఇంపార్టెంట్ అమ్మా. అందువల్ల మీరు కూడా ఏం చేస్తారంటే భోజనం పెట్టడానికి ముందు అతని చేత పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివిన తర్వాతనే భోజనం పెట్టండి అని కోడలు కూడా చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత ఆ కోడలు కూడా ఏం చేస్తుందంటే భర్త ఎప్పుడు ఆకలి అన్నా కూడా ఫస్ట్ పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివించిన తర్వాతనే అతనికి ఆహారం అందిస్తూ ఉంటుంది. ఇలా అతని జీవితంలో చేసిన ఒక గొప్ప విషయం ఏమిటి అంటే భోజనం చేసేదానికి ముందు పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం అతను చేసిన గొప్ప విషయం. ఇక్కడ మనం ముఖ్యంగా ఒక విషయం మాట్లాడుకోవాలి. ఏమిటంటే మనం ఈ జన్మ తీసుకొని ఇక్కడికి వచ్చాం. ఈ జన్మ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ మనము జీవితంలో సెటిల్ అయ్యి ఒక మంచి స్థాయికి వెళ్ళి మనం సక్సెస్ అవ్వడం ఒకటి. రెండోది ఈ జన్మ ఇచ్చిన పరమాత్మని అందుకోవడం రెండోది. అంటే అందుకే ముఖ్యంగా ఏమిటంటే పరమాత్మను అందుకోవడము అన్నది, అంటే జన్మరాహిత్యం పొంది పరమాత్మను అందుకోవడం అనేదే నిజమైన సక్సెస్. అంటే మెటీరియలిస్టిక్ సక్సెస్ కన్నా కూడా స్పిరిచువల్ సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది జన్మల్నే లేకుండా చేసి పరమాత్మలో ఐక్యం చేస్తుంది. అందుకే ఇప్పుడు మీరు అన్నమయ్య గారిని తీసుకుంటే అన్నమయ్య గారి పాటలో ఏమన్నారు ఆయన? ఆయన చచ్చే చదువులు చదివే కన్నా చావు తప్పించే చదువు మిన్నా అన్నారు ఆయన. అలాగే మనకు ప్రహ్లాదుని తీసుకున్న ప్రహ్లాదుడు కూడా ఏమన్నంటే చదువుల్లోని మర్మం తెలుసుకున్నాను తండ్రి అంటాడు. అంటే చదువుల్లో ఉన్న మర్మం ఏదైతే చదవాలో ఆ చదువు నేను చదివేశానని ప్రహ్లాదుడు కూడా అన్నాడు. అందువల్ల ఈ బ్రాహ్మణుడు ఏం చేశారంటే తన కొడుకు ఏదైతే ఈ జన్మలో అతనికి అంత అభివృద్ధి ఉండదు, లేకపోయినా పర్వాలేదు, ఈ జన్మలో భగవంతుని కానీ అందుకోగలిగితే, భగవంతుని మీద భక్తి పెంచుకొని భగవంతునికి శరణాగతి అయ్యి భగవంతుని అందుకోగలిగితే జన్మరాహిత్యం పొందితే అంతకన్నా గొప్ప విషయం లేదు అని ఈ బ్రాహ్మణుడు చిన్నప్పటి నుంచి ఏం చేశాడంటే కొడుకుని భగవంతుని వైపు మళ్ళీ ఇచ్చాడు. ఆ పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం మొదలుపెట్టాడు. అందువల్ల ఆహారానికి ముందు ఇది చదవడం అతని నిత్యకృత్యం అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత కూడా నిత్యకృత్యం అయిపోయింది. ఇలా జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ కుర్రో ఎవడైతే ఆ చిన్న కొడుకు ఉన్నాడో ఆ చిన్న కొడుకు చనిపోతాడు. కానీ తండ్రి బతికే ఉంటాడు, కొడుకు చనిపోతాడు. తెలుసు ఈయనకి, తండ్రికి తెలుసు ఏమిటంటే వాడికి ఎక్కువ అంటే అంత ఎక్కువ జన్మ కూడా లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ లేదు అని కూడా తండ్రికి తెలుసు. అందులో చనిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఇంకా ఆ పిల్లవాడిని అతన్ని మొత్తం దహన సంస్కారం అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మొదటి రోజు అయిపోతుంది. రెండో రోజు మామూలుగా ఏం చేస్తారంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి దానిలో నుంచి ఎముకలు కొన్ని తీస్తారు మామూలుగా. అందువల్ల ఏం చేస్తారంటే రెండో రోజు ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ ఎముకలు లేవు, అసలు పూర్తిగా అసలు ఎముకలే లేవు. అక్కడ ఏముంది అని చూస్తే శంకు చక్రాలు మాత్రం ఉన్నాయి. అంటే ఇంకా శంకు చక్రాలు తప్పితే పైన విభూది, లోపల శంకు చక్రాలు తప్పితే ఇంకేమీ లేదు. అది చూసిన తర్వాత అందరూ ఆశ్చర్యపడిపోయారు. ఏమిటి ఈ దేహాన్ని మనం మొత్తం ఇది చేసేసిన తర్వాత ఇక్కడ శంకు చక్రాలే ఉంది, మామూలుగా ఎముకలు ఉండాలి కదా అంటే అవన్నీ లేవు అనగానే అక్కడ ఉన్న ఒక సన్యాసి వచ్చి ఈ బ్రాహ్మణులు వచ్చి అడుగుతారు, ఏమిటి ఇట్లా మీ కుమారుడి దేహంలో ఎముకలు ఏం కనపడట్లేదు, ఏమిటి కారణం అంటే, అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఏం చెప్తారంటే, అయ్యా నేను చిన్నప్పటి నుంచే ఇతని దగ్గర నేను మన పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివించాను. అందులో పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం వల్ల అందులో ముఖ్యంగా భగవంతుడు ఏం చెప్పాడంటే, లోపల నేనే ఉండి నేనే స్వీకరిస్తున్నాను ఆహారాన్ని అని అని భగవంతుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ కుర్రోడు లోపల ఆ భగవంతుడి కొలువే ఉండి నేనే స్వీకరించాని మనకి కూడా ఆయన ఒక విశ్వాసాన్ని నిలకొ నిలబెట్టడానికి మాత్రం అలా చూశాడు. అందువల్ల ఆ పిల్లవాడు లోపల ఆల్రెడీ ఆ భగవంతుడే వచ్చి భగవంతుడే భగవంతులోనే ఐక్యమైపోయాడు అని చెప్తాడు. అందువల్ల చాలా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం వల్ల భగవంతుడే మనకు ఆహారాన్ని ఇస్తున్నాడు, భగవంతుని ఆహారం లోపల తీసుకుంటున్నాడు, ఈ ప్రక్రియ అంతా ఒక యజ్ఞము అని ఎప్పుడైతే అనుకుంటామో ఇంకా మన లోపల మనకి ఈ లోపల ఏదైతే ఉందో అదంతా కూడా భగవంతుని విభూది అయిపోయి అది పూర్తిగా శంకు చక్రాలతో కొలువై ఉంటుంది. అందువల్ల మా ఈ జీవాత్మ పరమాత్మలోకి చేరడానికి పురుషోత్తమ ప్రాప్తి యోగం కన్నా అద్భుతమైన యోగము అనేది అదొక అన్ని యోగాలు అద్భుతమైతే అందులో ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం ఆ పురుషోత్తములో చేరడానికి చాలా ఉపయోగకరం. అందువల్ల ఈ ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటనే కాబట్టి ఇదంతా మనం తీసుకొని వీలైనంత వరకు మనం కూడా పురుషోత్తమ ప్రాప్తి యోగం చదువుతూ, ఒకవేళ కుదరకపోయినా కనీసం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో మనం అనుకున్నట్టు పదమూడో శ్లోకం పద్నాలుగో శ్లోకం చదివి కానీ మనం పరమాత్మకు కృతజ్ఞత కలిగి ఉంటే మనం పరమాత్మలోనే ఐక్యమైపోయి ఆనందమైన జీవితాన్ని గడుపుతాం.